No doubt we are all lucky, we are all fortunates. ఈ 5 ఏళ్లలో, ఈ 10 ఏళ్లలో రోడ్లు విపరీతంగా పెరిగినాయి. ఇప్పుడు నా first journey on road highway between Tirupati to Bengaluru. Bengaluru Tirupati highway is ready. I don't know, just now I come to know. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కబోతూ ఉన్నాం. అయితే ఇప్పుడు మనం మామూలుగా మదనపల్లి వెళ్ళే ఆ రోడ్డు ఉంది కదా, అది లేదు, అదే ఇదా?
మదనపల్లి వెళ్ళాలంటే మీరు అట్లా బాకరాపేట వెళ్ళాలి అటుపక్క.
అవును తెలుసుగా, బాకరపేట వెళ్ళక్కర్లే,
వెళ్ళక్కర్లే. ఇప్పుడు నేరుగా పలమనేరే బెంగళూరు హైవే.
చంద్రగిరి వెళ్ళినా లోపల.
అది చంద్రగిరి అటుపక్క రైట్ వెళ్ళిపోతుంది.
ఇది కొత్త రోడ్డునే డెవలప్ చేశారు, పాత కాదు.
పాత రోడ్ని కంప్లీట్ కొట్టి కొత్త రోడ్ వేసారు. పాత రోడ్ లేదు అసలు.
ఇప్పుడు నీకు పాతది కనెక్ట్ అవ్వవు.
అసలు ఎక్కడ కనెక్ట్.
దేవుడా,
పాత రోడ్ ఇలా ఇలా వెళ్తే ఇది స్ట్రైట్గా వేసారు దాని మీద.
తెలుసుగా, అవును అంతే, అందుకే ఇది చేసింది. అసలు నేను విజయవాడ నుంచి ఆ కొవ్వూరు రాజమండ్రి వెళ్ళే దారి గుర్తుపట్టలేకపోయింది. బీభత్సం చాలా చాలా. ఎవడైనా అన్నం తినే ప్రతి ఒక్కడు ఒప్పుకోవాల్సిన సత్యం ఏంటంటే ఈ 10 ఏళ్లలో రోడ్లు డెవలప్ అయినాయి. గాడ్ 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 ఇప్పుడు రేపు 22 Ayodhya. So within this 10 years road is ready for the public service and God is ready to get service from the public. You got it my words?
అవును.
Road is ready and God is ready.
God
This is for the public service, that is for service from the public. So road God, మరి వాడి చెప్పడు రాడ్డు. ఎవడైతే ఈ దేశ ద్రోహులు ఉన్నారో వాళ్ళకి రాడ్డు. కాబట్టి మాకు రోడ్డు కావాలి అన్న వాళ్ళకి రోడ్డు వచ్చింది, మాకు గాడ్డు కావాలి గాడ్డు వచ్చే. కాదు కాదు ఈ రెండు వద్దు, దేశాన్ని వ్యతిరేకంగా పనిచేస్తామంటే మీకు రాడ్డు దిగుతుంది. ఈ క్రైస్తవ గొర్రెలకి ఇతర దేశాల నుంచి వచ్చే ఎన్జిఓ ఫండ్ ఆగిపోయి ఈ ముండబోపి మతము ఎండయ్యే స్థితి వచ్చి తన తందాన తందాన తానా అమ్మ పేరు చెప్పుకోడు.
వాడి బాబు పేరు చెప్పలేడు, అందుకే కదరా నిన్ననేది కొండ గొర్రె. సారీ సారీ, అక్కడున్నది కొండ, ఇక్కడున్నోడు గొర్రె. క్రైస్తవులంటేనే కొండ గొర్రె, వాడి బాడీలో పైన కూడా ఉండదులే పుర్రే. అది వదిలేస్తే జీవితమంతా మిర్రే మిర్రే, హిప్పి హిప్పు హుర్రే. అయితే హైవే బాగుంది. ఆ?
వర్షం అంతా కొట్టినా సైలెంట్గా ఉంటుంది
ఎందుకు అసలు తెలిసిపోవట్లే, జల్సా సాంగేగా.
కదా. అవును.
అసలు ఇప్పుడు నేను ఇప్పుడు గుర్తుపట్టలేను. అయితే పాతది ఇది అని ఏం చెప్పలేమన్నమాట.
అవును.
కాదు, నా డౌట్ ఏంటంటే, ఓహో, ఇంకా నేను ఓ దేవుడా, ఇంతకుముందు ఇటు వెళ్ళేవాళ్ళం అని చెప్పడానికి ఏం తెలియదు అనమాట.
అవును.
ఇప్పుడు నేను 4 నెలల క్రితం వచ్చానా హనుమాన్ శోభయాత్రకి, ఆ రోడ్డు కనపడదు ఇప్పుడు,
అవునవును. ఆ రోడ్డు కనపడదు. ఆ రోడ్డు మీరు అటు వెళ్ళలేరు.
అంతే.
అవును.
అసలు ఇటువైపు హైవే లేదు. మరి చెన్నైది ఇంకా రెడీ అవ్వాలి కదా, రెడీ అవుతుంది, అవ్వాలి.
చెన్నై రెడీ అవుతుంది. బెంగళూరు టు చెన్నై ఎక్స్ప్రెస్
ఎందుకు చెప్పనా, ఆ దరిద్రంగా ఉంటుంది, మొక్క మొక్కల బేరం. ఇంకోటి ఏంటంటే దాని పేరేంటిది, మనం నెల్లూరు నుంచి తిరుపతి రావాలి, గబ్బు రోడ్లు.
అదే.
కడప నుంచి తిరుపతి రావాలి, గబ్బు, సింగిల్ రోడ్డు. ఎన్నాళ్ళ నుంచి పెండింగ్ అది. డబ్బులేమో కావాలి, వెంకటేశ్వర డబ్బులు. ఎవడెవడో ఎక్కడెక్కడి నుంచో రావాలి, వచ్చేవాడికి ఫెసిలిటీ ఇవ్వో, రోడ్డు ఇవ్వో. అందుకని రోడ్లేసేవారిని మనము ఆహ్వానిద్దాము, గాడుని చూపించే వారిని మనము సన్మానిద్దాము, దేశద్రోహులకు రాడ్డు చూపించే వారిని గాడ్డుల సేవిద్దాము, గాడ్డై వారిని రక్షిద్దాము, దేశాన్ని రక్షించుకుందాము. భారత్ మాతకి జై. భారత్ మాత ఎవరు నాకు తెలీదు అంటాడు పప్పుగాడు. ఈ చాలామందికి పుట్టాడు కాబట్టి రాహుల్ గాంధీ అనే పప్పు అలాగే అంటాడు. ఇటలీ మాతకు మొక్కే అన్నా వద్దులే మాకెందుకు. Good night.